హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మేడం, ఈజీగా మనీ రావాలి, మనం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనేసి అంటే ఏం చేయాలి అనేసి అంటారు? లేదు ఏదైనా టెక్నిక్ ఉంది అనేసి అని అంటారా, లేదంటే అఫర్మేషన్ ఉంది అనేసి అని అంటారా? ఏం చేసుకోవాలంటారు?
ఇప్పుడు చాలా మందికి ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా ఎన్ని పనులు చేసినా కూడా డబ్బు, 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 డబ్బు.
అవును.
ఇప్పుడు డబ్బు లేనిదే ఏది ఎళ్ళదు. అంటే ఎంత స్పిరిచువల్‌లో ఉన్నా, ఎంత ఎందులో ఉన్నా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో అంటే మనకి ఎప్పుడైతే ఈ వస్తు మార్పిడి అయిపోయి మనీ అనేది వచ్చిందో ప్రతి ఒక్కళ్ళకి మనీ కావాల్సిందే. రాను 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 ఏమవుతుందంటే అవకాశాలు తగ్గిపోవడం కావచ్చు, లేదంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయి చాలీ చాలని జీతాలతోటి స్కూల్ ఫీజెస్ అన్నీ చాలా అయిపోయినాయి. ఇంకొకటి ఈ డబ్బు సరిపోకపోవడానికి కారణం కూడా ఏంటి అంటే కంపారిజన్స్. పక్క ఇప్పుడు మామూలుగా జీవించే వాళ్ళకి ఎంతొచ్చినా కూడా సరిపోతది.
ఓకే. అవును.
అంటే స్వతహాగా ఒక 20,000, 30,000, 50,000 ఎంతైనా. కానీ ఇప్పుడు ఏమైందంటే కంపారిజన్స్ పెరిగిపోయినాయి.
అవును. ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళ దగ్గర ఒక వస్తువు ఉందంటే అది మా దగ్గర లేదే.
లేదే. దానివల్ల అసంతృప్తి పెరిగిపోద్ది.
అవును.
అంటే ఇప్పుడు పక్క వాళ్ళు టీవీ కొన్నాడనుకో, మన ఇంట్లో టీవీ లేదనుకో, మనకు అసంతృప్తి.
లేదు.
పక్క వాళ్ళు కారు కొంటే మన ఇంట్లో కారు లేకపోతే అసంతృప్తి.
అవును.
పక్క వాళ్ళు ఒక పెద్ద బిల్డింగ్‌లో ఉంటే మనం ఒక బిల్డింగ్‌లో లేకపోతే అసంతృప్తి. పక్కవాడికి ఓన్ హౌస్ ఉండి మనకి లేకపోతే అసంతృప్తి.
అవును.
అంతేనా కాదా?
అవును.
అయితే ఇక్కడ ఫస్ట్ మనం చెప్పుకున్నట్టుగా తృప్తి అనేది చాలా ఇంపార్టెంటు. కంపారిజన్స్ ఉండకూడదు. యూనివర్స్ కూడా చాలా టెస్టింగ్స్ పెడతది మనల్ని. అంటే మనకి వెనక ఇప్పుడు ఒక తపస్సు చేయడానికెళ్తారు ఋషులు ఎవరైనా గాని. ఎళ్ళినప్పుడు ఏం చేసేవాళ్ళు, ఒక కోరిక అంటే పూర్వకాలంలో చూస్తే తపస్సుల కాలంలో తీసుకున్నప్పుడు ఏదైనా ఒక కోరిక నెరవేరాలి అంటే ఆళ్ళన్నీ వదిలేసి అడవులకెళ్ళి అక్కడే అంటే మన అందులో ఆశ్రమాల్లో ఉన్నా కూడా నిరంతర తపస్సుల్లో ఉండేవాళ్ళు. ఆ కోరిక నెరవేరితే ఎక్కడ మన మీద యుద్ధం గెలుస్తారో రాక్షసులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఎవరైనా సరే ఆ కోరిక నెరవేరినప్పుడు ఖచ్చితంగా తపస్సు చేస్తున్నారు. ఆ చేసినప్పుడు దాన్ని చెడగొట్టడానికి ఎంతమంది వచ్చేవాళ్ళు? ఎన్ని జరిగేవి?
అవును.
మన హిరణ్యకశిపుడు తపస్సు చేసినా, లేదంటే రావణాసురుడు చేసినా, మన విశ్వామిత్రుడు చేసినా, ఎంతమంది తపస్సు చేసినా ఆ తపస్సును భంగం చేయటానికి ఎంతో మందొచ్చారు. దేనికోసం? ఆ కోరిక నెరవేరితే దానివల్ల ఏమైపోద్దని ఒక భయం కావచ్చు, ఆందోళన కావచ్చు, ఆ కోరిక నెరవేరటానికి. కానీ వాళ్ళు వదిలేరా? వదలలేదు. అదే పట్టుదల మనకి ఈ లా ఆఫ్ అట్రాక్షన్‌లో యూనివర్సల్ కాన్సెప్ట్‌లో మన కోరిక నెరవేరాలంటే అంత పట్టుదల తెచ్చుకోవాలి.
ఓకే.
ఎవరన్నా అంత దీక్షగా సాధన చేసేవాళ్ళున్నారా?
లేదు.
ఈ రోజు నేను నిద్ర లేసి 3 గంటలకి 3:45 నుంచి 6 లోపల అఫర్మేషన్ రాయమంటే నాకు నిద్ర వస్తుంది, నేను జాబ్ చేయలేకపోతున్నాను, నేను నైట్ షిఫ్ట్ చేశాను, 100 రకాల సాకులు చెప్తున్నాను. నా దగ్గర పెన్ను లేదు, గ్రీన్ ఇంకా, రెడ్ ఇంకా, వైట్ పేపరా, ఎల్లో పేపరా, ఏ పేపర్ అయినా ఏదైనా కూడా ఉన్నదంతా మన బ్రెయిన్లోనే ఉంది. అది నువ్వు ఎక్కడ రాసినా కూడా నాకు ఈ కోరిక నెరవేరుస్తుందని నువ్వు ఇసుకలో రాసినా నెరవేరుతుంది, మనసులో అనుకున్నా నెరవేరుతుంది.
ఓకే.
మనం ఏదైతే మనం ఆలోచన చేస్తున్నామో, మనం ఏదైతే మాట్లాడుతున్నామో, మనం ఏదైతే చేస్తున్నామో ఆ మూడు ఒకటే దిశగా సాగటం కోసం ఈ సాధన అంతా చేయాలి. ఎప్పుడైతే మనం ఆ ఒక్క సెకండ్ మనం దాన్ని ఫీల్ అవుతామో ఆటోమేటిక్గా కోరిక మనకి రిఫ్లెక్ట్ అయిపోతుంది.
ఓకే.
అలా అవ్వాలంటే మీరు మనలో కదా మార్చుకోవాల్సింది. మనం ఎంతసేపు కంపారిజన్స్ పెట్టుకొని ఇది చేసుకొని అసంతృప్తితో ఉండి చేయట్లేదు. అందుకే ఉన్నదానికి తృప్తిగా చెందండి. మీకు ఇన్స్టెంట్ మనీ రావాలి, చెయ్యాలి అంటే మీకు ఎంత అవసరము ఏంటి, యూనివర్స్లో అపరిమితమైన సంపద ఉంది. అంటే ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి నిలబడితే ఒక పక్కనోడికి ట్యాంకర్ వాటర్ తెస్తే వాటర్ అయిపోతాయా? అవ కదా. అలాగే 1,00,000 మంది తీసుకున్న సముద్రంలో నీరు అయిపోతుందా?
లేదు.
ఈ యూనివర్స్ అనే సంపదలో కూడా, యూనివర్స్లో కూడా సమస్త సంపదలు అబౌండెన్స్ అనేది అన్లిమిటెడ్గా ఉంది. ఆ అన్లిమిటెడ్ సంపద తీసుకోవడానికి ఫస్ట్ మన రిసీవింగ్ మోడ్లో ఉండాలి, మన ఆలోచన విధానం మార్చుకోవాలి. ఇంకా నీకు సింపుల్గా తెలియాలంటే పోనీ సముద్రం దగ్గరికి మనం వెళ్ళలేకపోతున్నాము, పరిమిత ఆలోచనలు మనం మార్చుకోవాలంటే మీరు చూడండి, ఒక టమాటాని కోయండి, టమాటాలో ఎన్ని విత్తనాలు ఉన్నాయి, దానికి లెక్క పెట్టగలమా?
లేదు.
అంటే మన లిమిటెడ్ నుంచి అన్లిమిటెడ్గా మారతాకి మనకి ఎంత డబ్బునైనా సంపాదించగలము. మనకున్న చిన్న చిన్న బిలీఫ్స్ నుంచి పెద్దగా నమ్మకాలను మనం పెంచుకోవడానికి చుట్టూ ఉన్న వాటిని చూడొచ్చు కదా. చుక్కలను లెక్క పెట్టగలమా?
లేదు.
అంటే అనంతం ఉంది కదా. ఈ అనంతమైన విశ్వ సంపదలో మనకు కావాల్సినంత సంపదను మనం తీసుకోవడానికి రెడీగా ఉంటే యూనివర్స్ ఇవ్వటానికి రెడీగా ఉంటుంది. మనం కోరాల్సింది మనకి ఎంత కావాలి, ఎందుకు కావాలి, దేనికి కావాలి అనేది క్లారిటీ ఉండాలి. దానికి మీరు తీసుకొని ఈ 333 టెక్నిక్ని అప్లై చేయండి.
ఓకే.
మనం అనుకున్న కోరిక ఏదైనా నెరవేరాలంటే ఈజీగా, ఎక్కువ టైం లేదు, ఒక వారం రోజుల్లోనే మీరు చెల్లించాల్సిన డబ్బులు ఉన్నాయి. ఒక 15 రోజుల్లో మీరు చెల్లించాలి, మీకు అర్జెంట్ మనీ ఉంది. దానికి మీకు 333 టెక్నిక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దానికి
అసలు ఏంటి మ్యామ్ ఈ 333 టెక్నిక్ ఏంటి?
333 టెక్నిక్ అంటే మనకు ఉన్న కోరికని ఏదైనా సరే ఒకటి ప్రతిరోజు 33 సార్లు రాయాలి. అంటే మీకు ఫస్ట్ ఏం కావాలి క్లారిటీ తీసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ పాయింట్ ఏం కావాలో క్లారిటీ. అంటే నేను పలానా వాళ్ళకి 1,00,000 రూపాయలు నాకు ఇమీడియట్ మనీ అవసరం ఉందంటే నాకు 1,00,000 రూపాయలు పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే పాయింట్ ఫస్ట్ అఫర్మేషన్ మనం సెట్ చేసుకోవాలి.
ఓకే.
పాస్ట్ టెన్స్లో ఉండాలి.
ఓకే.
పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, లేదా పలానా డేట్కి, అంటే ఒకవేళ మీకు 31st ఒక నెల ఒక పలానా డేట్ ఉంటుంది కదా, అలా డేట్కి పే చేయాలనుకోండి, ఆ డేట్ లోపల నేను ఈ డబ్బులు పొంది వాళ్ళకి చెల్లించేసినందుకు thank you అని ఒక పాయింట్ అఫర్మేషన్ పెట్టుకొని దాన్ని పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండాలి.
okay. ఓకే.
ఇది అవుతుందో కాదో అని కాకుండా ఖచ్చితంగా అయి తీరుతుంది అనే విశ్వాసంతో దాన్ని నోట్ చేయటం.
హ్మ్.
ప్రతిరోజు ఒక టైం ఎంచుకోండి.
హ్మ్.
మీరు మార్నింగ్ ఎంచుకుంటారా, నైట్ ఎంచుకుంటారా మీ ఇష్టం. అది ఎంచుకొని ఒక పేపర్ మీద మీ ఇష్టమైన కలర్ తీసుకోండి. ఇక్కడ కలర్తో లేదు, ఓకే నా దగ్గర ఎల్లో ఉంటే ఎల్లో కలర్ తీసుకొని గ్రీన్ కలర్తో రాయండి. లేదంటే వైట్ పేపర్ మీద బ్లూ ఇంక్, గ్రీన్ ఇంక్తో బ్లాక్ ఇంక్తో మాత్రం రాయద్దు.
హ్మ్.
రాసుకొని దాని మీద 33 సార్లు నేను నాకు ఊహించని ఊహించిన మార్గాల ద్వారా 1,00,000 రూపాయలు పొంది నేను చెల్లించవలసిన చెల్లించేశాను.
హ్మ్.
అంటే మనకి కొంతమందికి ఏంటంటే ఈ చెల్లించేశానంటే నమ్మలేము.
అవును.
అక్కడి నుంచి ఎండ్ చేయాలి సంకల్పాన్ని. మనం ఏం చేస్తున్నామని దాంతో క్లోజ్ చేస్తే అంటే ఈజీగా ఉంటుంది.
హ్మ్.
స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి. అంటే చూడటానికి సింపుల్గా ఒకటే పదంలో అర్థం అంతా ఇమిడే విధంగా ఉండాలి.
ఓకే. ఓకే.
అంటే నాకు 1,00,000 రూపాయలు నేను ఊహించని ఊహించిన మార్గాల్లో నేను 1,00,000 రూపాయలు పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనేది 33 టైమ్స్ ప్రతిరోజు మార్నింగ్ 5 గంటలకు రాస్తే 3 రోజులు రాయాలి.
హ్మ్. ఓకే.
పొద్దున పూట 33 సార్లు. ఇవాళ సపోజ్ ఇవాళ మండే రాశారనుకో, మండే రోజున 33 టైమ్స్ 5 o'clockకి, మళ్ళీ రేపు 5 o'clockకి 33 టైమ్స్, మళ్ళీ ఎల్లుండి 33 టైమ్స్.
హ్మ్. ఓకే.
ఈ కోరిక రాసి మర్చిపోవాలి.
ఓకే.
ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇంకో కోరిక.
హ్మ్.
అది రియాలిటీలోకి రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు మీరు ఒకసారి హోటల్లో ఒక టిఫిన్ ఆర్డర్ చేశారు, వెళ్ళి ఒక హోటల్ ఆర్డర్ చేసిన తర్వాత అతను ఎలా వండుతున్నారో చూస్తారా?
హుహు. ఓకే.
కిచెన్లోకి వెళ్ళి ఫ్రెండ్స్తో కూర్చొని కబుర్లు చెప్తారా?
కబుర్లు చెప్తా.
కబుర్లు ఇక్కడ కూడా యూనివర్సిటీలో మీరు ఆర్డర్ వేసేసారు, మనం ఏది ఇస్తే అదే రిపీట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అడిగాము, నమ్మాము, పొందాము, పొందినట్టుగా యాక్షన్ చేసాము, అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఎంత హ్యాపీగా ఉంటామో రిలాక్స్ అయిపోతాం.
ఓకే. హ్మ్.
సో ఆ 1,00,000 రూపాయలు వస్తే ఎంత సంతోషంగా ఉంటామో ఆ సంతోషాన్ని మీరు ప్రతి క్షణం ఫీల్ అవుతూ ఉండాలి.
ఓకే.
ఇక్కడ నుంచి మీరు 33 టైం రాసేస్తారు కదా, ఆ తర్వాత నుంచి ఏం చేస్తారు, ఆ 1,00,000 రూపాయలతోటి ఏం చేస్తారు అనేది ఫీల్ అవ్వండి.
హ్మ్. ఓకే.
అంటే 1,00,000 రూపాయలు వచ్చింది, మీరు ఎవరికి ఎంత కడుతున్నారు, ఏం బట్టలు కొంటున్నారు, ఎవరికి ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. యూనివర్స్ అంట మనకి ఏదైనా కావాలి అంటే దాచుకుంటే చేయదు.
హ్మ్. హ్మ్.
మనకి ఇప్పుడు ఏదైనా లెక్క కావాలి కదా.
అవును.
డబ్బులు ఎందుకు? ఇప్పుడు పిల్లలు అడిగారు డబ్బులు, ఒక 100 రూపాయలు అడిగితే ఏం చేస్తాం, లెక్క చెప్తేనే కదా.
హ్మ్. అవును.
అలాగే యూనివర్స్ కూడా మనకి డబ్బులు కావాలంటే నీకు 1,00,000 కావాలన్నా, 100, 1000 కావాలన్నా, లేదంటే 100 కోట్లు కావాలన్నా కూడా దానికి ఒక లెక్క కావాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే లెక్క ఉంటుందో అప్పుడు నీకు ఎంత డబ్బులైనా ఇస్తుంది.
ఓకే.
ఏం చేస్తామో తెలియనప్పుడు దాచుకుంటామంటే ఏం చేస్తాం తెచ్చుకొని? అక్కర్లేదు కదా. అలా డబ్బులు ఉన్నప్పుడు ఇంకా డబ్బులు అక్కర్లేదు కదా. డబ్బులు కావాలి అంటేనే, నీడ్ ఉంటేనే డబ్బులు వస్తాయి మనకి.
అవును. అవును.
ఆ నీడ్ ఏంటి, ఎందుకోసం, ఎందుకు కావాలి, ఎక్కడ కావాలి, ఏం చేస్తాం ఆ డబ్బులతో.
హ్మ్. ఓకే.
ఈ 3 పదాలు మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అంటే ఇప్పుడు డబ్బులు కావాలి,
అంటే దాదాపు ఎంత సమయం పట్టొచ్చు ఇవి రావడానికి? ఇలా చేసిన తర్వాత?
లాస్ట్ టైం కూడా చెప్పా ఇదే వీడియో, మన నమ్మిన సిద్ధాంతాన్ని బట్టి అది 3 సెకండ్లో అయినా అవ్వచ్చు, 3 రోజుల్లో అయినా అవ్వచ్చు, 30 రోజులైనా పట్టొచ్చు, 3 సంవత్సరాలైనా పట్టొచ్చు.
అంటే మన నమ్మకాన్ని బట్టి ఉంటుందంటారా?
మన హై ఎనర్జీ అంటే మనం ఎప్పుడైతే హై ఎనర్జీ, హై పొటెన్షియల్ ఎప్పుడైతే ఉంటుందో మన చుట్టూ లో ఎనర్జీ ఇదంతా ఎందుకు చేస్తాము?
ఓకే.
లోలో ఉన్న ఎనర్జీని హైలో తీసుకొచ్చి మన ఫ్రీక్వెన్సీని మన రియాలిటీ రూపంలో మార్చుకోవడానికి ఇదంతా చేస్తున్నాం.
ఓకే.
మనలో ఎప్పుడైతే ఆ హైయర్ ఫ్రీక్వెన్సీకి చేరుకుంటామో దాన్ని దృశ్య రూపంలో కంటే మనం పొందినట్టు ఫీల్ అయ్యి, ఇప్పుడు ఒక ఆరెంజ్ ఫీల్ ఉంది, ఆరెంజ్ని ఒలిసాం, ఒలిసినప్పుడు మీరు ఒలిసినా కూడా నా నోట్లో నీళ్ళు ఊరుతాయా లేదా?
ఓకే. ఆటోమేటిక్‌గా వస్తది.
వస్తుంది.
ఒక
ఒక చలేస్తుంది, దుప్పటి కప్పుకోకుండానే దుప్పటిని మనం ఫీల్ అవుతాం, ఫీల్ అవ్వమా?
ఓకే.
వెచ్చదనానికి రగ్గుని కప్పుకున్నప్పుడు ఆ రగ్గు లేకపోయినా ఫీల్ అవుతాం. అలా మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఈ డబ్బులు వస్తే నేను ఇంట్లో ఫీల్ అవ్వగలిగాను అని చెప్పి మీరు ఇమాజినేషన్ చేయగలిగారు.
ఓకే.
ఆ ఫీల్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకు అది మీ దగ్గరికి వచ్చేస్తుంది. అది ఏ క్షణం అనేది మనం ఎవరూ చెప్పలేం.
ఓకే.
అంటే దీనికి ఎవరూ క్లారిటీ ఇవ్వలేరు. ఎందుకంటే సైన్స్ పరంగా కూడా మనం ఏదైనా ఒక కోరిక నెరవేరాలంటే ఒక 21 డేస్ చేస్తే దాన్ని ఒక అలవాటు రూపంలో మారుతుంది. ఆ అలవాటుని మీరు ప్రతిరోజు ఒక స్కూల్కి వెళ్ళినట్టుగా డిసిప్లైన్గా ఎన్ని పనులున్నా కూడా పొద్దున్న లేస్తే బ్రష్ చేస్తాం, ఎలా అయితే మనం ఉంటుంది ఒక డైలీ రొటీన్ లాగా, దీన్ని కూడా ఒక భాగంగా చేసుకున్నప్పుడు మాత్రమే అది మీకు వర్కౌట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను నిన్న ఒకటి అనుకున్నా నేను, అంటే నేను ఒక ఛానల్లో, ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వాలని చెప్పి జస్ట్ అనుకున్నాను. అనుకోగానే వాళ్ళు కాల్ చేశారు, నేను వచ్చాను, ఆ ఇంటర్వ్యూ అయిపోయింది.
ఓకే.
అలా మన దాంట్లో ఆ కోరిక ఇక్కడ కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక మన కోరిక ఒకటి నెరవేరామంటే అది ఎదుటి వాళ్ళకు హార్మ్ చేసేలాగా ఉంటే నెరవేరదు. మంచి సంకల్పాలు మాత్రం చాలా తొందరగా నెరవేరుతాయి. అది మనకి ఎదుటి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండే జరగాలి. చాలా మంది ఏమంటారు, ఆ అమ్మాయి వచ్చేస్తుందా, ఏదనుకుంటే జరిగిపోతుందా, వాళ్ళు రమ్మంటే వాళ్ళు వచ్చేస్తారా, వాళ్ళ డబ్బు. మనం ఏదైనా కోరుకోవాలంటే, ఏదైనా పని చేయాలంటే మనం చేసే పని కానీ, ఆలోచన కానీ, మాట కానీ ఎదుటి వాళ్ళ మనసుకి కానీ శరీరానికి కానీ హామ్ జరగకూడదు. అదేవిధంగా మీరు మాట్లాడింది ఏదైనా సరే మన మనసుకి కానీ శరీరానికి కానీ హామ్ జరగకూడదు అంటాం కదా.
అవును.
అదేవిధంగా మనం ఒక పని చేసినా, ఒక కోరిక కోరుకున్నా ఎదుటి వాళ్ళకి హామ్ జరగకుండా ఉండాలి, మనకు కూడా జరగకూడదు. ఇప్పుడు మనం ఒక ఎదుటి వాళ్ళు చెడు కోరుకున్నాం, మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది, ఆటోమేటిక్గా అది కూడా మనకు వస్తుంది.
అవును.
అందుకే ఎప్పుడైనా కోరుకునేటప్పుడు చాలా ఎరుకతోటి ఉండి కోరుకోవాలి. ఆ కోరుకున్న దానికి మనకి మంచి జరగాలి, అలాగే ఇటు కూడా మనకి హామ్ జరగకూడదు.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకొని ఈ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఆనందంగా ఉండాలి, ఉన్నదానికి తృప్తిగా ఉండాలి, కృతజ్ఞతతో ఉండాలి. అది పొందితే ఎంత సంతోషంగా ఉంటావో ఆ సంతోషాన్ని వ్యక్తం చేసుకోవాలి. ఆ డబ్బులు వస్తే ఏమేమి ఉపయోగం చేస్తాము అనే దాంతో చేస్తే అది అక్కడితో మర్చిపోవాలి.
ఓకే.
అది ఆటోమేటిక్గా జరిగి తీరుతుంది.
మనకు ఆర్థిక అంటే ఈజీగా మనీ 1,00,000 రూపాయలు కావాలి అనేసి అంటే ఇలా చేయొచ్చు అని చెప్పారు. మరి ఆర్థికంగా బలంగా నిలదొక్కుకోవాలి అనేసి అంటే కూడా ఇదే టెక్నిక్ వర్తిస్తుంది అంటారా?
ఇది కూడా వర్తిస్తుంది.
ఓకే.
ఎందుకంటే 333 ఆర్థికంగా నిలబడాలంటే ఏంటి, నేను కంప్లీట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తోటి ఉండి ఏదైతే కొనాలనుకుంటున్నానో, ఏదైతే చేస్తున్నా అంటే పూర్తి ఆర్థిక స్వేచ్ఛతో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఓకే.
పూర్తి ఆర్థిక స్వేచ్ఛతో ఉండడం అంటే ఏదైతే మనం కొనాలనుకుంటున్నామో, చేయాలనుకుంటున్నామో, పేమెంట్ చేయాలనుకుంటున్నామో, ఎక్కడికి వెళ్ళినా వెతుక్కోకుండా ఇమీడియట్గా పే చేయగలగటం.
ఓకే.
కంప్లీట్ ఫైనాన్షియల్, నేను పూర్తి ఆర్థిక స్వేచ్ఛతో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఓకే.
ఆ పూర్తి ఆర్థిక స్వేచ్ఛ అంటే కూడా మనకి మీనింగ్ తెలియాలి. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మనీ కోసం మనం వెతుక్కోకూడదు. అది ప్రతిరోజు ఇది 333 టెక్నిక్ చేసి వదిలేశారనుకో, మన బ్రెయిన్ మీ బ్రెయిన్ నమ్మింది, మీరు యాక్సెప్ట్ చేస్తారు, దాన్ని ఫీల్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా మీకు మనీ ఫ్లో ఉందనుకో, దాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవాలి. లేదు ఆ మనీ మీకు అవ్వట్లేదు, చేయట్లేదు, ప్రతిరోజు ఇది అయిపోయిన తర్వాత ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చి 21 టైమ్స్ ఎవ్రీడే రైట్ చేస్తూ ఉండండి.
ఓకే.
ఎందుకంటే ఇది లైఫ్ టైం కావాల్సింది మనకి. కంప్లీట్ ఆర్థిక స్వేచ్ఛ అనేది ఎవ్రీడే డే టు డే లైఫ్లో అవసరం. అందుకని ఎవ్రీడే చేయండి.
ఓకే.
ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా మన పర్సనల్ అఫర్మేషన్స్ మనకు ఉండాలి. పర్సనల్గా మనకు కావాల్సినవి ఏం కావాలో మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మనకి క్లారిటీ కావాలి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే
టెక్నిక్ పాటించాలి అనేసి చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.